ఒరిజినల్ మిర్రర్తో ఈరోజు లగ్జరీ వర్క్ అనేది చేద్దాం. నేను వేలుతో పట్టుకుని ఇలా లోడింగ్ అనేది కుట్టేస్తున్నాను. మీరు ఖచ్చితంగా గమ్ అనేది ఆరబెట్టిన తర్వాత ఒక పావు గంట తర్వాత కుట్టండి.
గమ్తో అతికించుకోండి, ఎందుకంటే మీకు ఒక ఐడియా తెలియాలని చెప్పి వదిలాను. ఇప్పుడు చూడండి, జాగ్రత్తగా గట్టిగా పట్టుకుంటాను, ఖచ్చితంగా ఇది ఊడదనమాట. దానివల్ల ఏంటంటే వర్క్ చేయడానికి ఈజీగా ఉంటుంది. ఏంటంటే మీకు అలవాటైనప్పుడు ఈజీగా మీరు ఇలా వేలుతో పట్టుకుని చేసేయవచ్చు. ఓకేనా? ఇప్పుడు లోడింగ్ అనేది చేస్తున్నాను my dear friends. Loading loading అనేది ఏంటంటే చూడండి, జాగ్రత్త చూడండి, ఈ లోడింగ్ అనేది చేసేస్తున్నాను. చూసారా, ఇటు రెండు అటు రెండు. ఇది ఒరిజినల్ మిర్రర్, ఒరిజినల్ మిర్రర్ యొక్క లోడింగ్ అనమాట. ఓకే my dear friends, ఇప్పుడు లోడింగ్ అనేది కంప్లీట్ చేస్తున్నాను. ఎందుకంటే వీడియో అనేది లాంగ్ అయిపోయింది కాబట్టి స్కిప్ చేస్తున్నాను. చూడండి చూడండి డియర్ ఫ్రెండ్స్, కంప్లీట్ అయిపోయింది ఇక్కడికి. ఇది అయిపోయిన తర్వాత ఏం చేయాలంటే ముడి అనేది వేసాను. వేసేసిన తర్వాత ఏమైందంటే చూడండి ఒకసారి చూడండి. తర్వాత నెక్స్ట్ ఏంటంటే అవుట్లైన్ అనేది ఒక బ్లూ కలర్ అనేది దాని మీద నుంచి కుడుతున్నాను. బ్లూ కలర్ అనేది తీసుకుని కుడుతున్నాను అనమాట. చూసారు కదా, ఇలా కుట్టేసిన తర్వాత చూడండి మీరు ఇక్కడితో కంప్లీట్ అయిపోయింది బ్లూ కలర్ అనేది. ఇప్పుడు నెక్స్ట్ చూద్దాం. చూడండి, టెన్ నెంబర్ సూది అనేది సన్న సూది అనేది తీసుకున్నాను. తీసుకుని ఏం చేశాను, జర్దోసి అనేది ఒక చిన్న చిన్న ముక్కలు అనేవి కట్ చేసుకోండి. చేసుకుని చక్కగా ఒక్కొక్క జర్దోసి ముక్క అనేది వేసేయండి. ఇలా ఇలా చక్కగా నేను వేస్తున్నాను చూడండి. ఇప్పుడు జర్దోసి అనేది దీంట్లో సూదిలో పెట్టి చక్కగా వేస్తున్నాను. అలా చిన్న చిన్న ముక్కలు అనేవి కట్ చేసుకుని ఇలా వేసేయండి. చూసారు కదా, రింగ్ అనేది అటు తిరిగింది. అలాగే ఆపోజిట్ అనేది వేయండి, ఎందుకంటే ఇది లెక్క లెక్క అనేది కరెక్ట్గా రావాలంటే ఆపోజిట్ కూడా ఒకటి తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఖచ్చితంగా my dear friends, ఎవరైతే మగ్గం వర్క్ పూర్తిగా నేర్చుకోవాలన్న వాళ్ళు డిస్క్రిప్షన్లో ఉన్న వీడియో మాత్రం చూడకుండా మర్చిపోవద్దు. దాంతోపాటు ఏంటంటే ఇది ఈ వర్క్ అనేది లగ్జరీ వర్క్లో ఒక వర్క్. ఎలా ఏంటి అనేది తెలియాలంటే ఖచ్చితంగా మీరు ఒక్కసారి ఈ ఫైనల్ దాకా చూడాలి. మీరు ఇలా చూడండి, టెన్ నెంబర్ సూత్తో జర్దోసి అనేది ఎక్కించుకుని వేస్తున్నాను. అలా చక్కగా ఇలా వేసేయండి. వేసేస్తే ఆ రింగ్ అనేది వచ్చేస్తుంది. చూసారు కదా, రింగ్ అనేది వచ్చింది. ఇలాగే మళ్ళీ ఈ పక్క అనేది రావాలి, ఎందుకంటే నాలుగు పక్కల సమానం అనేది చేయాలి my dear friends. చాలామంది ఏంటంటే ఎడాపెడా వేసుకుంటూ వెళ్ళిపోతారు, కానీ అది ఏమైందంటే ఒక చోట ఎక్కువ తక్కువ వచ్చింది. అలా రాకూడదంటే ఖచ్చితంగా ఇలా సమానం అనేది వేయాలి. ఓకేనా? ఇప్పుడు రింగ్ అనేది వచ్చేసింది. ఆ రింగ్ అనేది ప్రాబ్లం కాదు, మెయిన్ ఏంటంటే అలా వేసామా లేదా అనేది మెయిన్ విషయం అన్నమాట. ఓకేనా? ఇలా రింగ్లు అనేవి వేసిన తర్వాత నాలుగు వైపులు రింగులు వేసేస్తున్నాను. ఆ తర్వాత ఏం చేయాలనేది కూడా చూపిస్తాను చూడండి my dear friends, ఎలా ఏంటి అనేది చూడండి. నాలుగో వైపు కూడా వేసాను. ఇలా రింగ్ అనేది వచ్చేసింది ఇటు పక్క. వచ్చేసిన తర్వాత ఇప్పుడు ఏం చేస్తాను, మళ్ళీ ఈ మధ్యలో తీసుకోండి చక్కగా. ఈ మధ్యలో ఈ మధ్యలో తీసుకుని ఒక రింగ్ అనేది చక్కగా అలా వేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఎందుకంటే వీడియో అనేది స్కిప్ చేయాలంటే ముందు ఎక్కువ టైం పట్టింది కాబట్టి నేను ముందు ఒక సెక్షన్ అనేది చూపిస్తాను my dear friends. జాగ్రత్తగా ఇలా సూది అనేది దగ్గరగా దగ్గరగా దించండి. దించిన తర్వాత చక్కగా ఇలా చేయండి. చేసిన తర్వాత ఒకవేళ ఇది తిరిగింది అనుకోండి, దాన్ని సరి చేసుకోండి సూదితో. ఇలా చక్కగా సరి చేసుకుంటే అక్కడ సరి అయిపోతుంది. ఏమైనా డౌట్ ఉంటే నేను చూపిస్తాను తర్వాత నెక్స్ట్ అనేది ఎలా అంటే ఏంటనేది. ఇలా చేయంగానే సరి అయిపోతుంది అనమాట. ఖచ్చితంగా మళ్ళీ దీని దీని దీంట్లో తీసుకుని చక్కగా ఇలా అనేది సరి చేసుకోండి. ప్రతిదీ కూడా లూజ్ అనేది వదిలేయండి హ్యాండ్తో. వదిలేసిన తర్వాత ఏం చేయాలంటే చూడండి ఒకసారి జాగ్రత్తగా my dear.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా
ఇలా చక్కగా దగ్గర దగ్గర అనేది ఇలా మిర్రర్కి చుట్టూ వేసుకుంటూ వెళ్ళడమే. చూసారా, ఇలా రింగ్స్ అనేవి వేసుకుంటూ వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత ఏమైంది, లగ్జరీ వర్క్ అనేది మీకు చివరిగా తెలియాలంటే ప్రతి దాని మధ్యలో గ్యాప్ ఉన్న దాంట్లో కవర్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే వర్క్ అంతే. అర్థమైంది కదా? నేను ఇప్పుడు ఎలా చేస్తున్నాను, రింగులు చూసారా, ప్రతి ప్రతి మధ్య మధ్యలో రింగులు అనేవి వేసుకుంటూ వెళ్ళిపోతున్నాను ఈ లగ్జరీ వర్క్లో. ఓకేనా? ఈ వీడియోని లైక్ చేయండి my dear friends. ఖచ్చితంగా ఎటువంటి డౌట్ ఉన్నా కూడా కింద నెంబర్ ఉంది కదా, eight zero double nine one five eight three double జీరోకి WhatsApp SMS చేయండి. ఈ లగ్జరీ వర్క్లో ఒక వర్క్ కాబట్టి చూడండి ఇవన్నీ వేసేసా, సమానం అయిపోయింది. ఇప్పుడు ఏం చేయాలి, ఈ మధ్యలో తీసుకోవాలి. ఎక్కడ ఒక మధ్యలో అనేది తీసుకోండి. తీసుకున్న తర్వాత మళ్ళీ అవి ఫిల్ చేయాలి my dear friends. Fill చేసిన తర్వాత ఏమైందంటే మీకు వర్క్ అనేది అప్పుడు అక్కడ నుంచి మొదలైద్ది అసలు ఈ వర్క్ యొక్క విధానం అనేది. చూడండి ఇక్కడతో వేసా, ఇక్కడతో కంప్లీట్. ఓకేనా? ఈ కంప్లీట్ అయిపోయింది ఇక్కడతో. ఇక్కడ నుంచి మళ్ళీ వెళ్ళాలి మధ్య మధ్యలో. ఇవి ఏంటంటే బాగా బయట దేశాల్లో ఎక్కువ నడుస్తాయి my dear friends ఈ వర్కులు అనేవి. ఈ లగ్జరీ వర్క్స్ అనేవి మిర్రర్స్కి చుట్టూ వేయడం అనేది, పూసలు వేసి వేస్తారు అవుట్లైన్ అనేది. నేను కలర్ వేసాను, బ్లూ కలర్ అనేది వేసి చూపించడానికి నేను వేసాను అనమాట. ఎందుకంటే ఆపోజిట్ ఇంకో కలర్ వచ్చింది కాబట్టి. చూడండి my dear friends, work అనేది ఖచ్చితంగా నేర్చుకోవాలంటే ఖచ్చితంగా మీకు హండ్రెడ్ పర్సెంట్ వర్క్ రావాలంటే డిస్క్రిప్షన్లో ఉన్న వీడియో చూడండి. దీనికన్నా మరి మరి ఎన్నో వర్కులు అనేవి దాంట్లో ఉన్నాయన్నమాట. యాప్ ద్వారా మేము వర్క్ అనేది నేర్పిస్తున్నాం కేవలం ఫోర్ నైంటీ నైన్కి. ఖచ్చితంగా మీకు వర్క్ అనేది నేర్చుకోవాలి హండ్రెడ్ పర్సెంట్ మేము ముందుకెళ్ళాలంటే మేము అందజేసే సూదులు కూడా స్పెషల్ క్వాలిటీ అనమాట. ఖచ్చితంగా వర్క్ అనేది వస్తుంది. చూసారుగా ఈ రింగ్స్ అనేవి ఒక లైన్లో వచ్చేసాయి అన్నమాట. ఖచ్చితంగా ఒక్కొక్క మధ్యలో వేసుకుంటే విధానం అనేది అది కరెక్ట్. నేను ఏదైతే చూపించుకెళ్ళానో ఆ విధానం అనేది యూజ్ చేయండి my dear friends, ఎక్కడ మిస్ అవ్వకుండా.
ఖచ్చితంగా మీకు అన్ని వర్క్ ఈజీగా మీకు వర్క్ అనేది వచ్చేస్తుంది. చూసారు కదా, ఈ విధానం అనేది ఇలా రింగులు అనేవి పెట్టుకుంటూ ప్రతి ప్రతి మధ్యలో కూడా వేసుకుంటూ వెళ్ళిపోండి. ప్రతీది కూడా చక్కగా ఇలా వేసుకోండి. లగ్జరీ వర్క్ అనేది ఇది హై క్వాలిటీ వర్క్ కాబట్టి మీకు ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా ఇంకా వీడియోస్ అనేవి చేస్తాను my dear friends. దానికన్నా ఈ లగ్జరీ వర్క్ అనేది మీరు ఒకసారి స్టాండర్డ్గా తెలుసుకోవాలి. అందుకని ఈ వీడియో చేయడానికి కారణం my dear friends. జాగ్రత్తగా చూడండి my dear friends. ఖచ్చితంగా ఏంటంటే వర్క్ అనేది నేర్చుకోవాలంటే మీ యాప్ ద్వారా ప్రతి వర్క్ కూడా నేర్పిస్తున్నాం my dear friends. ఖచ్చితంగా ఎవ్వరు ఎంటైర్ యూట్యూబ్లో కానీ దేంట్లో కానీ అంత తక్కువగా ఎవరు పెట్టలేదు my dear friends. దాంతోపాటు దాంట్లో ఎంత నాలెడ్జ్ అనేది ఉందంటే మెజర్మెంట్స్, ప్రింట్ వేయడం, ప్రతీది కూడా వర్క్ అనేది రావడానికి యాప్ అనేది యూజ్ అవుతుంది. చూసారు కదా, ఈ ఫైనల్ది కూడా వేసాను. ఫైనల్ది కూడా వేసేసిన తర్వాత ఇప్పుడు రింగ్స్ అనేవి సమానం అయిపోయాయి అన్నమాట. అయిపోయిన తర్వాత ఏం చేయాలి చూడండి, ఒకసారి ఏం చేయాలనేది చూపిస్తాను. ఇప్పుడు చూడండి డియర్ ఫ్రెండ్స్, జాగ్రత్తగా ఎలా ఏంటి అనేది ఇప్పుడు మొదలైద్ది. చూడండి, రెండు నాలుగులు ఎనిమిది తీసుకోండి దారం అనేది ఈ చేతి పని సూదిలో. ఇప్పుడు చూడండి చూడండి ఇలా తీసుకోండి. తీసుకుని కొంచెం ఇలా టైట్గా ఉండేటట్లుగా తీసుకుని చక్కగా ఏదైతే ఉందో చూడండి, ఇక్కడికి వచ్చేటప్పటికి కంపల్సరీగా ఒక ఏ ఒక ఏరియా వరకు కంపల్సరీగా మీరు ఆ ఏదైతే కలర్ ఉంది చూసారా, దారం అనేది లోంగా అనేది అలా తీసుకుని ఇలా చేసుకోండి. కొంచెం లాగండి. లాగిన తర్వాత ఏమైందంటే ఇప్పుడు చూడండి, ఇక్కడ కూడా అలాగే సేమ్ సిచ్యువేషన్. సేమ్ సిచ్యువేషన్ అంటే డియర్ ఫ్రెండ్స్ జాగ్రత్త చూడండి. ఇలా అనేది లాగిన తర్వాత ఖచ్చితంగా ఒక గ్యాప్ వరకు, ఒక మూమెంట్ వరకు ఖచ్చితంగా ఇలా వేయాల్సిందే. అర్థమైంది కదా? చూడండి జాగ్రత్త చూడండి my dear friends. ఈ ఇది ఇలా కొంచెం లాంగ్గా ఇలా పెట్టుకుని ఇలా కొంచెం లాగడమే. లాగిన తర్వాత ఏమైందంటే కొంచెం దూరంలో ఇలా వేసేయడమే. ఇలా వేసుకుంటూ వెళ్ళాలి ప్రతి దానికి కూడా. చూడండి జాగ్రత్తగా, ఎందుకంటే ఈ లగ్జరీ వర్క్లో ఒక లగ్జరీ వర్క్ కాబట్టి ఇది ఇంపార్టెంట్ వర్కే, చాలా డిమాండ్ ఉన్న వర్క్ మార్కెట్లో ఇది. ఎందుకంటే కాస్ట్లీ వర్క్లోనే యూజ్ చేస్తారు. లక్షలు విలువ చేసే ఏదైతే బ్లౌజెస్ ఉన్నాయి కదా, దాంట్లోనే ఈ ఈ వర్క్ అనేది యూజ్ చేస్తారనమాట. చూడండి ఇలా చక్కగా ఇలా తీసుకోండి. తీసుకుని ఈ సూదిలోంచి ఇలా తిప్పి దగ్గర చేసి కొంచెం అనేది కొంచెం దూరంకి ఇలా వేసుకోండి. ఆ కలర్ అనేది కనిపించాలన్నమాట. అర్థమైంది కదా? ఇలా ప్రతీది కూడా వేసుకుంటూ వెళ్ళడమే. చూడండి my dear friends, జాగ్రత్తగా ఇలా ప్రతీది కూడా ఇలా వేసుకుంటూ ముందుకు వెళ్ళిపోవడమే. అదే వర్క్ అన్నమాట. దీంట్లో ఏమైందో చివరి దాకా స్కిప్ చేస్తున్నాను వీడియో, నెక్స్ట్ వర్క్ ఉంది కాబట్టి నెక్స్ట్ దాకా చూద్దాం. ఇలా చక్కగా కొంచెం ఇలా లాగి టైట్గా క్రాస్గా వేసి కొంచెం దూరం అనేది వేసేయడమే. ఆ దారం కూడా కనిపించాలి. చూసారు కదా, ఇలా కనిపించాలి దారం అనేది.
ఫైనల్గా చేసి చూపిస్తున్నాను చూడండి. చూడండి ఫైనల్గా ఏంటంటే ఫైనల్గా కూడా వేసేస్తున్నాను జాగ్రత్తగా ఫ్రెండ్స్. ఇలా చక్కగా వేసేయాలి. ఇప్పుడు వచ్చేసింది చూసారా లగ్జరీ వర్క్ అనేది ఎలా వచ్చింది. మళ్ళీ దీంట్లో ఏం చేయాలనేది చూపిస్తున్నాను చూడండి. చూడండి సూదిలో ఎక్కించుకున్నాను వేరే కలర్ అనేది ఆపోజిట్ శారీలో ఏదైతే వేరే కలర్ ఉండిద్దో ఆ కలర్ కానీ వేయాలన్నమాట ఖచ్చితంగా. తీసుకుని ఏంటంటే ఖచ్చితంగా మీరు ఈ వర్క్ అనేది చమ్కీ అనేది యూజ్ చేయాలి. చమ్కీ అనేది ఏంటంటే ఇప్పుడు నుంచి ఈ నైంటీ టూ నుంచి ఇప్పుడు దాకా ఫేమసే my dear friends. ఇది ఎల్లప్పుడూ కూడా ఫేమసే ఉంటుంది. ఈ మార్కెట్లో ఇది ఖచ్చితంగా దొరికిద్ది అనమాట. ఈ చమ్కీ ఏంటి, ఇప్పుడు చమ్కీలు వాడతలేదుగా అంటున్నారు. ఎప్పుడు రెండు వేల పదహారు నుంచి చమ్కీలు అనేవి తగ్గించారు. చమ్కీలు ఎందుకు, జర్దోసి అయ్యి వాడాలి, చమ్కీ అంటే చీప్ అన్నట్టుగా తీశారు. కానీ మళ్ళీ చమ్కీ అనేది లేటెస్ట్ అయిపోతుంది ఇప్పుడు మార్కెట్లో. ఏంటంటే చాలామంది ప్రశ్న అడుగుతున్నారు, కొందరైతే చమ్కీ మీరు ఎవరు యూజ్ చేయరు కదా, మీరెందుకు యూజ్ చేస్తున్నారు? కానీ చమ్కీ వాల్యూ అనేది వేరు, దాని లుక్ దానికే, దాని బ్రాండ్ దానికే, మళ్ళీ అది లేటెస్ట్ అయిపోయింది. అందు కాబట్టి చమ్కీ అనేది ఖచ్చితంగా తీసుకుని మీరు ఈ లోంగా నాట్ అనేది చక్కగా దీని రెండింటి మధ్యలో ఇలా వేసేయండి. ఓకేనా? ఇది ఎంత లగ్జరీ వర్క్ అయిపోయిందంటే నేను ఒక ముక్కలో చెప్పను my dear friends. ఇది చాలా చాలా ఎక్సలెంట్గా ఉండిద్ది, మీరే చూస్తారు కానీ స్వయంగా. దా
చూడండి, ఇది లగ్జరీ వర్క్లో ఒక వర్క్ అనమాట. ఇది జర్దోసి మరియు లొంగా నాట్స్ రావడం వల్ల ఇది హెవీ వర్క్ అయిపోతుంది. ఇలా మీరు చుట్టూ బార్డర్ లాగా నెక్ చుట్టూ వేసుకోవచ్చు. ఫ్రంట్ నెక్ హ్యాండ్స్కి చుట్టూ అనేది ఈ వర్క్ చేసుకుంటే పైపింగ్ పెట్టి బ్లౌజ్కి చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇలాంటి వర్క్స్ అనేవి చిన్న చిన్న స్టోన్స్ మిర్రర్స్తో కూడా పెట్టుకోవచ్చు. అంటే ఒక స్టోన్ వేసి పూస వేసి మళ్ళీ ఇంకో పెద్ద పూస వేసి ఆ చుట్టూ ఈ వర్క్ కూడా చేసుకోవచ్చు. రకరకాల ఐడియాస్ అనేవి ఉంటాయన్నమాట. ఖచ్చితంగా మీరు ఈ వర్క్ అంతా చాలా చాలా ఈజీగా చేసుకోవచ్చు my dear friends. ఎన్నో ఐడియాస్ అనేవి మీరు క్రియేట్ చేసుకోవచ్చు ఈ వర్క్ విషయంలో.
ఫర్ ఎగ్జాంపుల్గా చెప్పాలంటే స్టోన్ పెట్టి కూడా సేమ్ వర్క్ అనేది చేయవచ్చు. కాదు మీకు బాదం షేప్ స్టోన్ అయినా పెట్టుకోవచ్చు. రకరకాలుగా మీరు ఐడియాస్ అనేవి ఒక్కొక్క బాదం షేప్ అనేది నెక్ చుట్టూ వేసుకోవచ్చు. వేసుకున్న ఇది లగ్జరీ వర్క్ అయిపోతుంది. హ్యాండ్ వర్క్ కూడా మగ్గం వర్క్ కూడా రెండు కలిపి వస్తాయన్నమాట. చూడండి ఫ్రెండ్స్, విషయం ఏంటంటే మీరు హై క్వాలిటీ ముంబై సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఆ హై క్వాలిటీ ముంబై సూదులు అనేవి కావాలనుకుంటే ఖచ్చితంగా కిందున్న నంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి, పూర్తి వివరాలు పంపిస్తామన్నమాట. ఇలాంటి వర్క్స్ అనేవి ఏంటంటే హ్యాండ్ వర్క్ మరియు మగ్గం వర్క్ రెండు కలిపి ఇలాంటి లగ్జరీ వర్క్స్ అనేవి బయట దేశాల్లో కూడా బాగా అనేవి నడుస్తున్నాయన్నమాట. అక్కడక్కడ బుటీస్ లాగా వచ్చేసి డ్రెస్సుల మీద, లేదా మీకు ఏదైనా ఇప్పుడు లేడీస్కి సంబంధించిన ఏది వచ్చినా కూడా దుపట్టా వచ్చినా కూడా దాని మీద కూడా అక్కడక్కడ నిండుగా చిన్న చిన్నవి అలా కూడా బుటి బుటిలాగా వస్తుంటాయి అన్నమాట. ఇలాంటి వర్క్స్ అనేవి మీరు ఒక్కసారి కుడితే మాత్రం ఖచ్చితంగా మీకు ఈ వర్క్ అనేది లైఫ్ లాంగ్ అనేది మీకు మీ కంట్రోల్లో వచ్చేస్తుంది. ఎప్పుడైనా కావాలన్నా మీరు చేసుకోవచ్చు.
ఇంకా ఎన్నో ఐడియాస్ అనేవి ఉన్నాయి my dear friends. చెప్పాలనుకుంటే చాలా రకాలుగా చెప్పొచ్చు. మీరు మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీగా నేర్చుకుందాం అనుకుంటే ఇప్పుడు వచ్చే వీడియో అనేది పూర్తిగా చూడండి, మీకు అర్థమవుతుంది. చూడండి, మగ్గం వర్క్ యాప్లో ఏంటంటే ఇలాంటి మిర్రర్స్ అనేవి ఎన్నో రకాల మిర్రర్స్ అనేవి చిన్న మిర్రర్స్ నుంచి పెద్ద మిర్రర్స్ దాకా ఎలా కుట్టాలనేది కూడా చాలా స్పష్టంగా ఒక ఫోల్డర్ తయారు చేయడం జరిగింది. మగ్గం వర్క్ యాప్ అంటే ఒక కోర్స్ అనమాట. హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇచ్చి మరీ నేర్పించే ఆ కోర్స్ అనేది పూర్తిగా తెలుసుకోవాలనుకుంటే చివర్లో ఉన్న ఒక వీడియో అనేది, ఇప్పుడు రాబోయే వీడియో అనేది మీరు ఖచ్చితంగా చూడండి. ఇలా వర్క్స్ అనేవి మీరు రకరకాలుగా వేసుకోవచ్చని నేను చెప్పాను కదా, అలాగే ఒకసారి ట్రై చేయండి, ఖచ్చితంగా వేయగలుగుతారు. మరియు ఈ లొంగ నాట్ వేసే దాంట్లో కూడా ట్రిక్ కూడా ఉంది. దాంట్లో ఈ ట్రిక్ అనేది ఎలా ఫాలో అవ్వాలనేది కూడా చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఈ వర్క్ అంతా కంప్లీట్ అవుతుంది. చూడండి my dear friend, ఈ వర్క్ అంతా ఈ మెయిన్ ఏంటంటే ఒరిజినల్ మిర్రర్ అనేది వేయడం జరిగింది. ఒరిజినల్ మిర్రర్తోనే ఈ వర్క్ మొత్తం కంప్లీట్ చేయడం జరిగింది. చూసారు కదా, కంప్లీట్ అవ్వగానే ఎలా ఉందనేది. ఆల్టర్నేట్ టూ కలర్స్ అనేది యూజ్ చేశాను, మధ్యలో ఒకటే ఆరెంజ్ అనేది వచ్చింది అనమాట. మిగతా అంతా నార్మలే. ఖచ్చితంగా వీడియో లైక్ చేస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను my dear friends. ఇప్పుడు మగ్గం వర్క్
వాళ్ళు చూపిస్తాము. దానికన్నా ముందు ఈ యాప్లో ఏంటంటే రెండు కోర్సులు ఉంటాయన్నమాట. ఒకటి ఫ్రీ కోర్స్ ఉంటుంది, ఒకటి పెయిడ్ కోర్స్ ఉంటుంది. పెయిడ్ కోర్స్ అనేది ఏంటంటే మీరు ఈ కోర్స్ అనేది తీసుకోవడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ అనేది అయిపోతారు. పెయింటింగ్ క్లాసెస్ కూడా ఫ్రీ అన్నమాట. దీంట్లో ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి, ఏంటి అసలు ఈ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలి పూర్తిగా చెప్తాం, వినండి. హాయ్ ఫ్రెండ్స్, చూడండి, మగ్గం వర్క్లో ఏంటంటే కంపల్సరీగా మీరు మీ వర్కులు మీరు కుట్టే స్థాయికైనా, లేకపోతే మగ్గం వర్క్ అనేది చిన్న కోర్స్ అనేది పెట్టి ఇరవై రోజుల కోర్స్ పెట్టి ఇంట్లో మీరు ఒక గంట వేరే వాళ్ళకి నేర్పించే స్థాయిలో అయినా, లేదంటే వర్కర్ని పెట్టి ఇద్దరిని వర్కర్ని పెట్టి మీరు మగ్గం వర్క్ అనేది బుటిక్ లాగా పెట్టుకుని అన్ని బిజినెస్ ఐడియాలతో సహా ప్రతిదీ కూడా ఈ డిజైన్ అనేది ఇన్ని గంటలు అయిపోతుంది, ఇన్ని వేలు తీసుకోవచ్చు అని చెప్పి ప్రతి ఐడియాతో సహా పూర్తిగా నేర్చుకునే స్థాయి అనేది ఈ కోర్స్ ద్వారా జరుగుతుందన్నమాట. మగ్గం వర్క్లో ఏంటంటే పూర్తిగా ఈ రెండు కోర్సులు ఉన్నాయి మా దగ్గర. ఒకటి ఫ్రీ కోర్స్ ఉంది, ఒకటి పెయిడ్ కోర్స్ ఉంది. అవి ఎలా ఎక్కించుకోవాలి, డౌన్లోడ్ చేసుకోవాలి యాప్ అనేది పూర్తిగా చెప్తాము. దానికన్నా ముందు మేము హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఎందుకు ఇస్తున్నామంటే my dear friends, మీరు మగ్గం వర్క్ అనేది పెయిడ్ కోర్స్ అని ఒకటి ఉంది. ఆ కోర్సులో ఏంటంటే మీరు మీరు ఖచ్చితంగా ఆ కోర్స్ తీసుకోవడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ అనేది అయిపోతారు. చాలామంది సక్సెస్ఫుల్ అయిపోయి షాపులు కూడా పెట్టుకోవడానికి కారణం ఏంటంటే అదే కోర్స్ అన్నమాట. దాని ద్వారా మేము పెయింటింగ్ కోర్స్ కూడా ఫ్రీగా ఇస్తామన్నమాట. అసలు ఆ కోర్స్ ఎలా ఉంటుందంటే మీకు సూది పట్టుకోవడం రాదు, అసలు ఐడియా లేదు, అక్కడి నుంచి మొదలయ్యి మీరు పెద్ద పెద్ద డిజైన్స్ కుట్టే స్థాయికి అనేది ఈ కోర్స్ అనేది ప్రత్యేకతగా ప్రత్యేకత అనేది ఉంటుందన్నమాట. దీని యొక్క హ్యాండ్ వర్క్స్ ఉంటాయి, జర్దోసి వర్క్స్ ఉంటాయి, కట్ వర్క్స్ ఉంటాయి, ప్యాచ్ వర్క్స్ ఉంటాయి, బ్రైడల్ డిజైన్స్ ఉంటాయి. మీరు ప్రతిదీ కూడా బొంబాయి స్టైల్లో ఈ వర్క్ అంతా పూర్తిగా నేర్పించడం జరుగుతుంది. ఈ కోర్స్ ద్వారా ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ అనేది సక్సెస్ఫుల్ అనేది ఉంటుందన్నమాట. ముంబై స్టైల్లో చాలా ఈజీగా నేర్చుకునేటట్లుగా సూదుల్లో మెకానిజం ఉంటుంది, ఎలా అనేది సూదుల్ని సరి చేసుకోవాలి, ఒరిజినల్ సూదుల్ని ఎలా గుర్తుపట్టాలి, ప్రతిదీ కూడా మేము ఈ కోర్సులో పొందపరిచామన్నమాట. ఆ కోర్సు గురించి తెలుసుకుందాం.
కాకుండా నలుగురికి వర్క్ నేర్పించే స్థాయికి వెళ్ళవచ్చు.
ఇక్కడ అనేది మీకు కనిపిస్తుంది చూసారా, ఈ ప్లే స్టోర్ అనేది ప్లే స్టోర్లోకి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత మా యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలి. ఇక్కడ అనేది సెర్చ్ అనేది ఉంటుంది. ఈ సెర్చ్ బార్ మీద ఇలా నొక్కిన తర్వాత పైన అనేది ఇలా క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ క్యాపిటల్ లెటర్ అనేది ఒక్క ఏ అనేది పెట్టి, తర్వాత ఏ అనేది పెట్టి, తర్వాత ఆర్ఐ పెట్టి, తర్వాత ఏంటంటే మీరు గ్యాప్ అనేది ఇవ్వాలి. గ్యాప్ ఇచ్చిన తర్వాత డబ్ల్యూఓఆర్కే వర్క్ అని చెప్పి టైప్ చేయంగానే ఇక్కడ అనేది సెర్చ్ అనేది చేయాలి. సెర్చ్ అనేది చేసామనుకోండి కరెక్ట్ గా ఇక్కడ మీకు ఆరి వర్క్ అని చెప్పి ఒక యాప్ అనేది వస్తుంది. ఈ యాప్ ని మీరు డౌన్లోడ్ చేసుకోవాలి. ఇది కనిపిస్తుంది చూసారా, ఆరి వర్క్. ఇలాగే టైప్ చేయాలి గ్యాప్ ఇచ్చి. ఫస్ట్ క్యాపిటల్ ఏ రావాలి, తర్వాత స్మాల్ ఏ రావాలి, తర్వాత ఈ వర్క్ అనేది రాయాలి. రాసిన తర్వాత ఇదే అనేది ఓపెన్ చేయాలి. చేయంగానే చూడండి మీకు ఇలా అనేది ఆ యాప్ అనేది వస్తుంది. దాన్ని ఇన్స్టాల్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మీకు చక్కగా ఈ వర్క్ అంతా ఏంటంటే ఈజీగా మీకు ఇక్కడ దీంట్లో ప్రతి వర్క్ కూడా నేర్చుకోవచ్చు. తంజావూరు పెయింటింగ్ నేర్చుకోవచ్చు, మగ్గం వర్క్ నేర్చుకోవచ్చు, సక్సెస్ఫుల్ గా ఎన్నో వర్క్స్ అనేవి ఈ యాప్ లో నేర్చుకోవచ్చు. చూసారా, ఇన్స్టాల్ చేశాను ఫోన్ లోకి. ఇన్స్టాల్ చేయంగానే ఏం చేయాలి, ఓపెన్ చేయాలి. చేయంగానే చూడండి ఇలా అనేది ఓపెన్ అవుతుంది. దీంట్లో ఏమేమి ఉంటాయి అన్ని కూడా చెప్తాను. ఇక్కడ ఎలౌ చేయాలి. చేసిన తర్వాత మీ నంబర్ అనేది ఏదైతే ఉందో ఆ నంబర్ అనేది ఇక్కడ మీరు ఇక్కడ రాయాలన్నమాట. నా దగ్గర eight zero double nine one five eight three double zero, ఓకేనా, నా నంబర్ ఇది. ఈ నంబర్కి ఓకే చేసా, ఓటీపీ వచ్చింది. ఓటీపీ అనేది ఇక్కడ క్లిక్ చేసుకుని నీట్గా ఇక్కడ అనేది చూడండి వన్ టూ త్రీ సిక్స్ చూసారా, ఇలా అనేది వచ్చిన తర్వాత దీన్ని వెరిఫై చేసుకోవాలి. ఓటీపీ ఓకే చేశాను, వెరిఫై చేశాను. ఇక్కడ అనేది
చూడండి, ఇక్కడ మీరు స్టేట్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. మీరు ఆంధ్రప్రదేశ్ అయితే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అయితే తెలంగాణ, ఏదైనా స్టేట్ అనేది చేసుకున్న తర్వాత మళ్ళీ రాదు. ఇక్కడ చూడండి, ఇక్కడ మీరు ఏదైనా నేమ్ అనేది పెట్టుకోవాలి. మీకు ఏదైతే నేమ్ ఉందో అది పెట్టుకుని రిజిస్టర్ అవ్వాలి, మళ్ళీ రాదు. ఇక్కడ మీరు జీమెయిల్ ఐడి అనేది చక్కగా మీరు అక్కడ పేస్ట్ చేసేయాలి. చేసేస్తే మీకు ఆ జీమెయిల్ ఐడి పెట్టంగానే రిజిస్టర్ అయిపోతుంది. చూడండి, నేను చూపిస్తున్నాను, జీమెయిల్ ఐడి అనేది అయిపోతుంది. అక్కడ నేను జీ జీమెయిల్ ఐడి అనేది పెట్టి చక్కగా రిజిస్టర్
చూడండి, ఇలా అనేది రిజిస్టర్ చేసేయాలి. చేసేసిన తర్వాత ఇది కంప్లీట్ గా రిజిస్టర్ అయిపోతుంది. అయిపోయి ఓపెన్ అయిపోతుంది. చేసుకుంటే ఈ యాప్ అనేది ఓపెన్ అయిపోతుంది,
ఇది ఆన్ అనేది అవుతుంది అనమాట. ఇక్కడ పెయిడ్ కోర్స్ అని ఉంటుంది అనమాట. ఫ్రీ కోర్స్ అనేది నార్మల్ గా మీరు డెమో క్లాసెస్ కింద చూడవచ్చు. ఇది అనేది మీకు ఈ బ్లూ కలర్ మీద నొక్కంగానే ఇక్కడ మీకు ఇక్కడ కనిపిస్తుంది చూసారా, ఆ రెండు వేల ఆరు వందలు అనమాట ఈ కోర్స్ అనేది. ఈ కోర్స్ తీసుకోవడం వల్ల సక్సెస్ఫుల్ గా మీరు మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుంటారు. ఈ వర్క్ కోర్స్ అనేది మీరు పూర్తిగా తీసుకుంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ గా మీ వర్కులు మీరు కుట్టుకునే స్థాయిలో అయినా కంపల్సరీ ఉంటారు. దాంతో పాటు మీరు నలభై రోజుల్లోనే సింపుల్ బ్లౌజులు చేసే స్థాయికి వచ్చేస్తారు. మీరే డిజైన్ వేసుకుంటారు, మీరే ఒక బ్లౌజ్ అనేది మార్కింగ్ చేసుకుంటారు. ప్రతిదీ కూడా దీంట్లో ఉంటాయి. ఈ చెప్పిన వర్క్స్ అన్ని దీంట్లోనే ఉంటాయి అన్నమాట. ఇది ఒక్క సంవత్సరానికి వచ్చి ఇరవై ఆరు వందలు అనమాట ఈ కోర్స్ అనేది. ఈ కోర్స్ తీసుకుంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అనేది అవుతారు. ఈ యాప్ లో వెళ్ళి చక్కగా మీరు ఈ రెండో కోర్స్ అనేది కంపల్సరీగా తీసుకుంటే మీరు కంపల్సరీగా మీరు మగ్గం వర్క్ లో అనేది అసలు సూది పట్టుకోవడం రాని వాళ్ళు కూడా
కంపల్సరీగా సక్సెస్ఫుల్ అనేది అవ్వడం అనేది జరుగుతుంది. ఈ కోర్స్ యొక్క ఆఫర్ లో కూడా ఈ కోర్స్ అనేది ఉందన్నమాట. మళ్ళీ మళ్ళీ ఈ ఆఫర్ అనేది రాదు my dear friends. ఖచ్చితంగా ఈ కోర్స్ అనేది మీరు పర్చేస్ చేసుకుంటే డైరెక్ట్ గా, లేదా ఇక్కడ కింద కనిపించే నంబర్ కైనా మీరు కాల్ చేయండి, పూర్తి వివరాలు చెప్తాము. మాతో అయినా డైరెక్ట్ గా మీరు ఈ కోర్స్ అనేది తీసుకోవచ్చు. చెప్పాను కదా, ఈ క్లాసెస్ అనేవి మీరు తీసుకోండి. ఇది తీసుకుంటే సక్సెస్ అనేది హండ్రెడ్ పర్సెంట్ అయిపోతారు. ఒక కాల్ సపోర్ట్ నంబర్ కూడా ఇస్తాం మీకు. చక్కగా మీరు ఏ డౌట్స్ ఉన్నా కూడా క్లారిఫై చేసుకోవచ్చు. దాంతో పాటు ఏంటంటే ఇక్కడ ఫ్రీ కోర్స్ అనేది ఉందన్నమాట. ఈ ఫ్రీ కోర్స్ అని ఏంటంటే మీకు అర్థమయ్యేటట్లుగా ఒక డెమో క్లాసెస్ అన్నమాట. అంటే మీకు ఉపయోగపడతాయి కాదనట్లేదు, కానీ ఇక్కడే ఇలా నేర్పించామంటే అక్కడ ఎలా ఉంటాయి అనేది క్లాసెస్ అనేవి మీకు తెలియడానికి ఈ డెమో క్లాసెస్ అనేవి పెట్టామన్నమాట. ఇక్కడ డెమో క్లాస్ అని చూడండి, చూడండి
వర్క్ నేర్పిస్తూ కూడా మీరు ఒక కోర్స్ లాగా క్రియేట్ చేసి ఇరవై రోజుల కోర్స్ అనేది ఈజీగా మీకు తెలిసేటట్లుగా మేము మొత్తం అనేది ఎక్స్ప్లెనేషన్ చేస్తాం అన్నమాట.
ఇదిగోండి చూడండి, ఇలా అనేది చూడండి ఎంత ఈజీగా ఉంది, చాలా డీప్ గా చూపిస్తున్నాం.
మగ్గం వర్క్ ఏంటంటే ప్రతిదీ కూడా స్టార్టింగ్ నుంచి చూడండి ఇలా ప్రతిదీ కూడా ఇలా మేము కోర్సు అనేది చాలా చాలా ఈజీగా మీకు తెలిసేటట్టుగా మేము మొత్తం అనేది ఎక్స్ప్లెనేషన్ చేస్తాం అన్నమాట.
ఓకేనా? ఇక్కడ చూడండి, ఇక్కడ ఇక్కడ మీకు ఎంత డీప్ గా చూపిస్తున్నాం చూసారా? సూది అనేది ఎలా దారం అందిస్తుంది అన్ని చూపిస్తున్నాం అనమాట. అంటే ఇక్కడే ఇంత ఈజీగా మీకు నేర్పిస్తున్నామంటే అక్కడ అనేది క్లాసెస్ అనేవి ఎలా ఉంటాయి అనేది కూడా తెలియడానికి ఈ డెమో క్లాసెస్ అనేవి కూడా మేము ప్లాన్ చేసామన్నమాట.
మగ్గం వర్క్ ఏంటంటే ప్రతిదీ కూడా స్టార్టింగ్ నుంచి ఇలా.
దీంట్లో కూడా క్లాసెస్ వస్తూనే ఉంటాయి. కానీ ఈ రెండు నంబర్లకి మీరు సంప్రదించి చక్కగా మీరు ఆ కోర్స్ గురించి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. క్లాసెస్ ఏంటంటే మీకు ఎంతగానో ఉపయోగపడతాయి, కాదంటలేదు. కానీ ఇక్కడ డెమో క్లాసెస్ ఇవి ఒక మాట మాత్రం గమనించండి, దీనివల్ల మీకు లాభం జరుగుతుంది, కాదంటలేదు. కాకపోతే మీరు ఈ ఈ క్లాసులు చూసి కంపల్సరీగా మీరు పెయిడ్ క్లాసెస్ అని ఉన్నాయి చూసారా, ఇక్కడ ఈ కోర్స్ అనేది దీంట్లో ఈ సెకండ్ క్లాస్ అనేది తీసుకుంటారని చెప్పే ఉద్దేశంతోనే మేము ఆ క్లాసెస్ అనేవి పెట్టామన్నమాట. ఇది తీసుకుంటే మీరు కంపల్సరీగా నలుగురికి నేర్పించే స్థాయిలో అనేది ఉంటారన్నమాట. మీరు ఒక చూడండి, ఆ ఫ్రీ క్లాసెస్ ఎలా ఉంటాయో దానికన్నా వంద రెట్లు అనేవి ఈ క్లాసెస్ అనేవి నెంబర్ వన్ గా ఉంటాయని చెప్పి చెప్పడానికే మీకు ఆ క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది, ఆ ఫ్రీ కోర్స్ అనేది. ఓకే my dear friends, ఇక మీరు ఏ డౌట్ ఉన్నా కూడా చివర్లో ఉన్న నంబర్కి మాకు కాంటాక్ట్ చేయండి, పూర్తి వివరాలు చెప్తాము. ఇక పూర్తిగా మీరు మగ్గం వర్క్ అనేది నేర్చుకోవడానికి సక్సెస్ఫుల్ అనేది ఈ కోర్స్ అనేది ఉంటుందన్నమాట. మీరు ఏం లేదు, జస్ట్ అనేది ఈ ఆరి వర్క్ కోర్స్ లోకి వెళ్ళడం, ఇది మీరు చక్కగా ఇక్కడ పెయిడ్ కోర్స్ అనేది ఉంది, దీంట్లోకి వెళ్ళడం, సెకండ్ కోర్స్ అనేది ఈ కోర్స్ అనేది మీరు కంపల్సరీగా తీసుకుంటే సక్సెస్ఫుల్ అనేది అవడం అనేది జరుగుతుంది అనమాట. దీని ద్వారా ఏంటంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ అనేది మీరు అనుకున్న స్థాయికి అనేది మగ్గం వర్కర్, మగ్గం మాస్టర్ దాకా ఆ స్థాయి అనేది చేరుకుంటారు. ఖచ్చితంగా మీరు వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక ఏ డౌట్ ఉన్నా కూడా ఇక్కడ కనిపించే నంబర్స్ కి మీరు కాల్ చేయవచ్చు.